ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ప్రజల యొక్క మేలు కోసం, ప్రజల యొక్క శ్రేయస్సు కోసం పనిచేయాలి. శాసనసభ అన్నదే శాసనాలు చేయడానికి ఉన్న సభ. అందులోంచి ఎటువంటి శాసనాలు రావాలి, ఎటువంటి చట్టాలు రావాలంటే దానివల్ల ప్రజల యొక్క సమస్యలు తీరాలి కానీ ప్రజల యొక్క సమస్యలు పెంచకూడదు అన్నది మనందరికీ తెలిసిన విషయం. కానీ ఈ విచిత్రమైన చట్టం the Andhra Pradesh land titling act 2022 చూస్తే ఇది ప్రజల యొక్క సమస్యలు తగ్గించడానికి కాదు, ప్రజల యొక్క సమస్యలు పెంచడానికి అని మనందరికీ కూడా తెలుస్తుంది. అందుకనే గత 57 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అడ్వకేట్లందరూ కూడా ఈ చేస్తున్న ఈ నిరసన ప్రదర్శనల్లో విజయవాడ బార్ అసోసియేషన్ కూడా నేను వెళ్ళాను. తర్వాత చలసాని గారు నేను కలిసి గుంటూరు బార్ అసోసియేషన్ వాళ్ళ నిరసన సభలో కూడా మాట్లాడాం. ఈరోజు విశాఖపట్నం బార్ అసోసియేషన్ ద్వారా ఏర్పాటు చేయబడిన ఈ కార్యక్రమంలో మా అభిప్రాయాలు వ్యక్తం చేయడానికి అవకాశం ఇచ్చినందుకు బార్ అసోసియేషన్ సభ్యులకి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నాను. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది సడన్ గా మన రాష్ట్రానికి వచ్చిన ఆలోచన కాదు. 2019వ సంవత్సరంలో నీతి ఆయోగ్ అన్నది ఒక మోడల్ యాక్ట్ తయారు చేసి అన్ని రాష్ట్రాలకు పంపించింది. కానీ ఎక్కడైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పార్టీ ఉన్న రాష్ట్రాల్లో కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవరు అమలు చేయలేదు. మన రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఉందంటే కేంద్రం మాట ఇంకా పెదవి నుంచి బయటికి పడుతుందా అని, ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూస్తుంటారు. పడగానే దాన్ని చట్టం మారుస్తుంటారు. ఆ విధమైన పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నాయి ప్రస్తుతం. కాబట్టి ఆ విధంగా వచ్చిన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చూస్తే ఇందులో ఒక విచిత్రమైన పరిస్థితులు నిర్మాణం అయ్యింది. ఇందులో ఆర్టికల్ 21, ఆర్టికల్ 246, ఆర్టికల్ 300A ఈ మూడు ఆర్టికల్స్ కు విరుద్ధంగా ఈ చట్టం ఉందన్నది నా అభిప్రాయం. ఎందుకంటే భూమి అన్నది రైట్ టు లైఫ్ క్రియేట్ చేస్తుంది. ఆర్టికల్ 21 ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం యొక్క బాధ్యత వాళ్ళ యొక్క జీవితానికి హామీ కల్పించడం అన్నది. ఇప్పుడు నేను ఏదైతే భూమిని నమ్ముకుని నేను ఉన్నానో ఈ భూమి నా దగ్గర నుంచి వెళ్ళిపోతే నా ఎగ్జిస్టెన్స్, నా లైఫ్ కి, నా జీవితానికి ఒక పెద్ద ముప్పు వస్తుంది. కాబట్టి ఆర్టికల్ 21 అన్నది సుప్రీంకోర్టు కూడా అన్ని చట్టాలలో, అన్ని జడ్జిమెంట్స్ లో కూడా ఆర్టికల్ 21 మీదే తిరుగుతుంది. మీరు న్యాయవాదులు కాబట్టి మీకు ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అందువల్ల ఇందులో ఆర్టికల్ 10 మీరు తీసుకుంటే ఎవరైనా రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి ఈ భూమిలో ఏదో డిస్ప్యూట్ ఉందనగానే వెంటనే దాన్ని ఒక రిజిస్టర్ లో రాయడానికి అధికారం ఇచ్చారు. దానికి విరుద్ధంగా ట్రిబ్యునల్ కానీ అపిలేట్ అథారిటీ దగ్గరికి వెళ్ళాలి. ఆ తర్వాత సెక్షన్ 38 అనుకుంటాను చూస్తే వీళ్ళు ఇచ్చిన నిర్ణయాలకు సివిల్ కోర్టుకు వెళ్ళే ఆస్కారమే లేదు. కాబట్టి మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళాలి? హైకోర్టుకు వెళ్ళాలన్నది కూడా విచిత్రమైన చట్టంలో ఇది ఉంది.
కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు అడ్వకేట్లు అందరూ కూడా సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ పోతుంది కాబట్టి వీళ్ళ ప్రాక్టీసుకు ఇది ఆటంకం కలిగిస్తుంది, కాబట్టి స్వార్థ ప్రయోజనాల కోసం అడ్వకేట్లు ఈ విధంగా చేస్తున్నారన్న ఒక దుష్ప్రచారం కూడా సమాజంలో జరుగుతుంది. ఇది మనం అంతా గమనించాల్సిన విషయం మెయిన్ గా. అంటే ఒక వర్గము కొన్ని వార్తాపత్రికలు విశిష్టంగా రాస్తున్నాయి దీన్ని. అంటే న్యాయవాదుల యొక్క నిష్టను, న్యాయవాదుల యొక్క తత్పరతను కూడా వాళ్ళు ప్రశ్నిస్తూ మీ యొక్క నిష్టనే ప్రశ్నిస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఆ విధంగా జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఖండించాల్సిన అవసరం చాలా ఉంది. ఈ చట్టం కనుక అమలవుతే సర్వసాధారణ వ్యక్తి ఏ విధంగా నష్టపోతున్నాడు అన్నది మీరు గత 57 రోజులుగా ప్రజలకు చెప్పే ప్రయత్నం మీరు చేస్తున్నారు. సో ఆ విధంగా ఉన్న ఈ చట్టాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఆ తర్వాత రాజకీయ పార్టీలు వచ్చి కూడా మీకు చెబుతున్నా, మా ప్రభుత్వం వస్తే దీన్ని వెంటనే తీసేస్తామని చెప్పి కూడా చాలా మంది అంటున్నారు. కాబట్టి నేను మీ అందరికీ చేస్తున్న విన్నపం ఏంటంటే, రాజకీయ పార్టీలన్నిటికీ కూడా ఒక 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసి ఇవ్వమని చెప్పండి. నోటి మాట మాట్లాడడం కాదు. ఎందుకంటే వచ్చిన తర్వాత మేము ఎక్కడ చెప్పాము అంటారు. ప్రత్యేక హోదా తీసుకొస్తామని అన్ని పార్టీలు మాట్లాడి ఇప్పుడు మేము ఎప్పుడు చెప్పామన్న విధంగా మాట్లాడుతున్నారు వీళ్ళు. కాబట్టి ఈ భరోసా ఉండదు. కాబట్టి నేను అక్కడ గుంటూరులో 100 రూపాయల స్టాంప్ పేపర్ తెచ్చిపెట్టాను, రేపు వెళ్తున్నాను, అక్కడ బార్ అసోసియేషన్ నేను ఇస్తున్నాను. మా jai bharat national party తరఫున ఖచ్చితంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని పూర్తిగా తీసి ఒక కొత్త చట్టాన్ని తీసుకురావాలి. ఎందుకంటే ల్యాండ్ ప్రాపర్టీ అన్నది ఉండాలి. నేను ముఖ్యంగా చెప్పడం ఏంటంటే సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ తీయకండి అని చెప్తున్నాం దీంట్లో మెయిన్ గా. సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ తీయకుంటే ఎవరికైనా డిస్ప్యూట్ వస్తే మీ ద్వారా దాన్ని అప్పీల్ చేసుకుంటారు అక్కడ. తర్వాత ఏంటి, ఈ అప్పీలేట్ అథారిటీలో కూడా ఎవరుంటున్నారు, అందరూ కూడా జ్యుడిషియరీకి సంబంధం లేని వాళ్ళు ఉంటున్నారు అందులో. ఇప్పుడు ఏమవుతుందంటే భూ కబ్జాలు మీరు వింటున్నారు. కొత్తగా మేము చిన్నప్పుడు ఆర్టీసీ బస్సులు, మేము శ్రీశైలంలో చదివాను, మాకు రైలు ఉండేది కాదు. కాబట్టి బస్ స్టాండ్లో బస్సు రాగానే ఎక్కి ఒక కర్చీఫ్ వేసేవాళ్ళం మా సీటు మీద, అంటే ఆ సీటు నాది గ్యారంటీ అని. ప్రస్తుత ప్రభుత్వం దగ్గర ఉన్న కర్చీఫ్ ఒకటి ఏంటంటే 22A. 22A అన్న కర్చీఫ్ వీళ్ళు తీసుకొచ్చారు ఇప్పుడు. కాబట్టి ఎక్కడున్నా ఆ కర్చీఫ్ వేసేస్తారు. వేసేయగానే ఆ వ్యక్తి వచ్చి సార్ ఏదైనా చూడండి అంటే ఇంకొక పార్టీ రెడీగా ఉంటుంది అక్కడ. ఇది 22A తీసేయాలంటే చాలా ఇబ్బందులండి, మీ భూమి మాకు రాసివ్వండి, మేము తర్వాత 22A తీసేసుకుంటామని చెప్పేసి చాలా మంది భూములు ట్రాన్స్ఫర్ అయిన పరిస్థితులు మన ఆంధ్రప్రదేశ్లో పుష్కలంగా ఉన్నాయి. ఇది మనందరికీ తెలియాల్సిన విషయం. అది పోగా ఇప్పుడు ఇది కొత్తది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఇది తీసుకొచ్చి, కాబట్టి అటు 22A తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, కాబట్టి ముందే బస్సు అంతా కూడా ఖర్చీపులు వేసేసే ఉన్నారు వీళ్ళు. మరి నాకెక్కడ సీటు సర్వసాధారణ వ్యక్తికి? సో ఆ విధంగా మనం చేసుకోవాలంటే ఈ చట్టాన్ని ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళాలి. భూ కబ్జాలను లీగలైజ్ చేయడానికి తీసుకొచ్చిన చట్టం అని నాకు అనిపిస్తుంది.
భూ కబ్జాలను లీగలైజ్ చేయడమే. లోకల్ ఎమ్మెల్యే వచ్చి ఈ అథారిటీకి చెప్తాడు, రిజిస్ట్రేషన్ అథారిటీకి, ఇది నాకు కావాలి ల్యాండ్, దీని మీద పుస్తకంలో ఎంట్రీ చేయమంటే చేసేస్తాడు. మళ్ళా వాళ్ళ అపిలేట్కి వెళ్ళినా కూడా వాళ్లే ఉంటారు. కాబట్టి వీరందరూ కలిసి ఈ మనిషికి వెళదామంటే సివిల్ కోర్టు జ్యూరిస్డిక్షన్ లేదు, హైకోర్టుకు వెళ్ళాలంటే ఎంత ఖర్చు, ఎంత సమయం పడుతుందండి ఇదంతా. సో దీనివల్ల ఈ భూ కబ్జాల లీగలైజేషన్ చేయబోయే ప్రక్రియలో ఉన్న ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలన్న మీ ఏదైతే కోరిక ఉందో దాని వెంట మేమందరం కూడా ఉన్నాము. మా jai bharat national party కూడా మీతో పాటు ఉంది. కాబట్టి దీనికన్నా మంచి చట్టాన్ని తీసుకొద్దాం. కాబట్టి నేను vizag బార్ అసోసియేషన్ అడుగుతున్నది ఏంటంటే, దీనికి ప్యారలల్ గా ఒక చట్టాన్ని మీరు తయారు చేయండి. దీనికి ప్యారలల్ గా ఒక చట్టం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా భూమి యొక్క రికార్డు చక్కగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఇందులో నా ప్రాపర్టీ మీద ఎటువంటి డిస్ప్యూట్ లేకున్నా కూడా నేను వెళ్ళాలి, మళ్ళా వీళ్ళ దగ్గరికి వెళ్ళి నేను నిరూపించుకోవాలి నా ప్రాపర్టీ మీద ఏ విధమైన డిస్ప్యూట్ లేదని. అంటే ఇంట్లో శాంతంగా ప్రశాంతంగా కూర్చున్న వ్యక్తిని మళ్ళా వీళ్ళ దగ్గరికి వచ్చే ప్రయత్నం, why should I reveal my privacy, నా దగ్గర ఉన్న భూమి గురించి నేను ఎందుకు ఎక్స్ప్రెస్ చేయాలి? సో వీటన్నిటినీ ఈ విధంగా ఆర్టికల్ 21, ఆర్టికల్ 246, ఆర్టికల్ 300A వీటన్నిటినీ కూడా ఉల్లంఘిస్తున్న ఈ చట్టాన్ని అల్ట్రా వైరస్ గా ఎప్పుడూ కూడా డిక్లేర్ చేయాలన్నది మన అందరి డిమాండ్. కాబట్టి మీరందరూ కూడా అనేక బ్యాచ్ పిటిషన్స్ వేశారు హైకోర్టులో. కానీ హైకోర్టు ఏమన్నదంటే దీని మీద స్టే కూడా ఇవ్వలేదు. I think 4 వారాల డేట్ ఇచ్చినట్టు నేను విన్నాను. 4 వారాలు పొడిగించి ఇచ్చారు, 4 వీక్స్. కాబట్టి మీరంతా కోరుకున్నది ఏంటంటే ఇంతమంది ప్రజలు ఆహాకారాలు చేస్తున్నప్పుడు కోర్టు ప్రయారిటీ మీద దీన్ని తీసుకోవాలి. కావాలంటే రాత్రి అయినా కోర్టు పెట్టి దీన్ని నిర్వహించాలి. ఎందుకంటే ఇటువంటివి ప్రజల యొక్క హక్కులను భంగం చేస్తున్న చట్టాలు కాబట్టి ఆ విధంగా కోర్టు ముందుకు తీసుకువెళ్లాలని మనం అంతా కోరుకుంటున్నాం. కాబట్టి ఈ రోజు మీరు చేస్తున్న ఈ నిరసన ప్రదర్శనలో మేము కూడా వచ్చి సంఘీభావం ప్రకటిస్తున్నాం. దీన్ని ఎలాగైనా ఈ చట్టాన్ని తీసేసే విధంగా, దీన్ని రద్దు చేసే విధంగా ఉండాలి. తర్వాత ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ లో కూడా nobody can be a judge for himself, audi alteram partem అంటారు. దాంట్లో ఇప్పుడు ఏమవుతుంది, రెవెన్యూ అథారిటీలే మళ్ళా దీనికి వాళ్ళు అపిలేట్ లో ఉంటున్నారు. మరి ఎలా అవుతుంది? ఎప్పుడైనా కూడా ఇండిపెండెంట్ బాడీ ఉండాలి. మన మొత్తం కూడా లెజిస్లేచరు, జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్ ఈ విధంగా డివైడ్ అయి ఉంది. కాబట్టి జ్యుడిషియరీ పవర్స్ ను వీళ్ళు ఎగ్జిక్యూటివ్ దీన్ని లాగేసుకోవడమే ఈ చట్టం యొక్క ప్రధానమైన సూత్రం. కాబట్టి ఇది త్వరగా హైకోర్టు పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చట్టం యొక్క రిపీల్ గురించి, ఈ చట్టం యొక్క రద్దు గురించి అందరం కలిసి పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. మీరు 57 రోజుల నుంచి చేస్తున్న ఈ దీక్ష వృధా కాకూడదు. ప్రజల జీవితాల్లో ఇది మార్పు తెచ్చే విధంగా, ప్రజల జీవితానికి రక్షణ కలిగే విధంగా ఈ మీరు చేసిన ఈ 57 రోజుల నిరాహార దీక్ష ఫలించి హైకోర్టు త్వరలో దీన్ని రద్దు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.